అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాళ వీడియో వైట్ రైస్ చేపల పులుసు. ఈ చేపల కర్రీ నేనే చేసినాను. ఈ చేపల పులుసు ఎట్లుందో మా వదిన చెప్తుంది. ఏం నవీనా, ఈరోజు తిండి పోటీ చేపల పులుసుతో, ఓకేనా?
ఆ, ఆ, ఇష్టమే.
ఇష్టమేనా? మరి ఓకే, రెడీనా?
ఆ, రెడీ.
Ready, start. ఈ ముళ్ళులు ఏమన్నా ఉంటే ఈ ప్లేట్లకేమో
ఉమ్,
నిదానం తినుమ్మా, ముళ్ళులు ఉండేను.
ఉమ్, ఉమ్.
ఎట్లుందో చెప్పలే.
తా- బాగుంది దేవి, భలేంది.
అబ్బా ఎంత బాగుంది మా అసలు చేపల పులుసు.
ఉమ్,
ఈ పులుసే చాలా, ముక్కలు కూడా అవసరం లే, అంత టేస్ట్ ఉంది.
స్మెల్ లేదు.
చాలా సూపర్ ఉంది చేపల పులుసు. ఇందులో ఈ మిరపకాయలు వేస్తే చేపల పులుసులో పచ్చిమిరపకాయలు పులుసులో ఉడికింటుంది కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఉమ్,
ఈ వీడియో కూడా నేను చేపల పులుసు వీడియో కూడా పెడతాను, చూడండి. చాలా సూపర్ ఉంది.
బాగుంది బాగుంది.
బాగుందా? నువ్వు కూడా వీడియో చూసి నేర్చుకొని మళ్ళీ ఎట్లా ఎట్లా చేసినావో నాకు కామెంట్ చేయి, సరేనా?
ఉమ్, ఉమ్, వచ్చింది. ఉమ్, ఆ, ఉమ్.
ఎంత టేస్ట్ ఉందో అసలు, ముక్క కూడా సూపర్ ఉంది చూడ. నేనైతే ఆస్వాదించుకుంటూ తింటానమ్మా, అంత ఫాస్ట్గా కాదు కానీ ఎంజాయ్ చేసి తింటాను. బాగుంది, ఎంత బాగుంది.
బాగుంది దేవి, టేస్ట్ బాగుంది.
నువ్వు దాన్ని పెట్టుకో పెట్టుకోమా, బాగుంది.
వద్దు.
ఇది కానీ తెల్లగా లేదు లోపల, ముక్క తెల్లగా లేదు ఓపెన్ చేస్తే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఉప్పు కారము పసుపు నేను ఫస్ట్లోనే ముక్కలు పట్టించిన, అందుకు ముక్కలు ఇట్లున్నాయి, సప్పిడిగా ఉండవు. ఈ చేపల కూర మా నాయనకి భలే ఇష్టం నవీనా.
ఉమ్. ఓ నువ్వే కొద్దిగా.
ఇలా పులుసు మా నాయనకి జొన్న రొట్టె ఈ చేపల కూర అంటే చాలా ఇష్టం. నాకు కూడా ఇష్టంలే. మన ఇంట్లో ఎక్కువ తినేది ఎవరమ్మా? ఎవరెవరు తింటారు?
ఉమ్, నువ్వే నువ్వు మీ నాయన మీ మయ్య.
నేనేనా? నేను ఒక్కటేనా? నేను, మా నాయన, మా అమ్మ.
ఉమ్,
ఇట్లా చేస్తే నువ్వు కూడా తింటావు.
ఉమ్, ఉమ్. ముక్కలు అవసరం లే.
ముక్కలు ఏం అవసరం లే. ఈ పచ్చిమిర్చి భలే ఉంటుంది ఇట్లా ముద్దలో పెట్టుకొని తింటా ఇంకా ముక్క కూడా అవసరం లే. ఎంత బాగుందో, ఎంత అన్నం తినొచ్చు కదా.
ఉమ్, బాగుంది.
ఎంత తింటా అనేది కనిపించలే, ఎంత పోతుంది చూడు.
ఉమ్, బాగుంది. స్మెల్ రాలే మెయిన్.
బాగా కడిగేటప్పుడు ఉప్పు, రాళ్ళుప్పు, నిమ్మకాయ, పసుపు వేసి బాగా కడగల.
ఉమ్. ఉమ్.
చేపల కూర అసలు వాసన అనేది ఇందులో కూడా వాసన లేదు. ఈసారి కడిగేది కూడా వీడియో చేస్తలే, ఎట్లా కడిగేది కూడా
కడుగు.
తెలియని వాళ్ళ కోసం కూడా తెలుస్తుంది కదా ఎట్లా కడగాలి.
ఉమ్.
ఇది పెద్ద సమస్య కడగాలంటే. కారము, ఉప్పు, పులుపు బాగా సరిపోయినాయి, సూపర్ ఉంది.
ఉమ్. బాగా చెప్పింది.
అందుకే ఎంత తొందర తినేసినాను అంత అన్నము. ముక్క కూడా బాగుంది టేస్ట్.
నాకు రాదు దేవి చేపల కూర.
చేపల కూర తినడం కూడా ఒక ఆర్ట్, అందరికీ రాదు.
చేసేది రాదు,
చేసేకి రావాలా, తినేది కూడా రావాలా.
తినేది రాదు.
చేయాలన్నా చేస్తే సూపర్ ఉంటుంది మా. నేను వీడియోలో చేస్తున్నాను కదా, వీడియో పెడతాను చూడు ఎట్లా ఎట్లా చేయాలో.
ఉమ్.
చెయ్యి ఓ రోజు,
చేస్తా.
నువ్వు చేసి ఆ రోజు మళ్ళీ ఇంకో రోజు తిందాం.
ఉమ్.
నువ్వు ఎట్లా చేసినావు నేను చెప్తా. ఏమన్నా అయిపోయినా ఏమైతే అయినా కూడా బాగా సాధించినావులే, తీసేకి రాదనుకుంటా.
ఏడలేదు ఉంది. ఉమ్. తింటారేమో, రాదేమో.
ఉన్నాయి అంతగానా ఎక్కువ ముసిములు లేదు దీంట్లో.
ఉమ్. ఉమ్.
ముసిములు ఉండదు, అడిగి మరీ తెచ్చినాను నేను, ఉండకూడదనే.
కానీ
ఇవి కూడా ఎన్ని రకాలు ఉన్నాయన్న చేపలు పేర్లు మనకు అన్ని పేర్లు తెలియనే కదా అసలు, ఎన్ని రకాలు ఉన్నాయో.
చేపలు. ఉమ్. ఉమ్.
ఇది బంగారు తీగ, బంగారు తీగ ఈ చేప పేరు
ఆ? <laughs>
బంగారు తీగ.
బంగారు తీగ ఎవరు చెప్పింది?
చేపలు అమ్మే వాళ్ళ అడిగినా ఏం చేప అక్క అంటే బంగారు తీగ ఇది అని.
ఉమ్. ఉమ్. ఓయమ్మా, ఇంకా ఏదేదో చేపల పేర్లు చెప్తారు కదా.
శీలవతి అంట, కొరమీను,
ఉమ్, కొరవి నిన్నే.
కొరమీను
ఉమ్.
అవి చెప్పిరి. జల్ల, మట్ట గిరిసంట,
ఉమ్.
అవన్నీ అయితే ఎప్పుడు తెలుదు మనకు.
అయిపోతా
ఆడైతే ఇంకా ఉంది.
ఉందా?
మళ్ళీ తిను.
ఉమ్.
ఏంది అవి రోజు అమ్మా కొత్తది అయిపోయా.
అయిపోయా. చేయి కూడా ఎడం చేయి కూడా కాలేదు చూడ.
నాకైతే
ఈరోజు నా ప్లేట్ ఖాళీ ఊడ్చేసినాను, ఊడ్చేసిన కదా నాకేసినాను, అంత టేస్ట్ ఉంది చేపల పులుసు. ఏం నవీన్ ఎట్లుంది?
బాగుంది బాగుంది,
కారం ఉప్పు పులుపు అన్నీ బాగా సరిపోయినాయా?
బాగా సరిపోయింది.
టేస్ట్ లేదు చేపల కూర అంటాం కానీ కడుపు అయితే నిండదు, తిన్న టేస్ట్ అనేది తెలుస్తుంది అంతే.
బాగా.
ఇంకా ఇంత అన్నమైనా కూడా తినొచ్చు, అంత బాగుంది టేస్ట్ కూడా. ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాంటి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఇంకా ఎలాంటివి వీడియోస్ కావాలని కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి.